ధనలక్ష్మి అనుగ్రహం కలగాలంటే ఇలా చేయండి. అందరికీ నమస్కారం. ఆసక్తికరమైన వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాను క్లిక్ చేయండి. lakshmidevi ని ఎలా పూజిస్తే కటాక్షం దక్కుతుంది? lakshmidevi, వినాయకుడు ఉన్న బంగారు లేదా వెండి నాణేలను పూజ గదిలో ఉంచితే సంపద వృద్ధి చెందుతుంది. పూజ గదిలో నెమలి పించాన్ని ఉంచితే lakshmidevi అనుగ్రహం లభించటమే కాకుండా ఇంటిలోని ప్రతికూల శక్తి బయటికి పోయి పాజిటివ్ శక్తి ప్రవేశిస్తుంది. తామర పువ్వుపై కూర్చున్న lakshmidevi ని తామర పుష్పాలతో పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలిగి సకల శుభాలు జరుగుతాయి. వ్యాపారం చేసేవారు తమ కార్యాలయాల్లో, దుకాణాల్లో తప్పనిసరిగా lakshmidevi పూజ చేయించుకోండి. ఇలా చేస్తే వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. లక్ష్మీ స్వరూపమైన తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి నమస్కారం చేయటం వలన సకల సౌభాగ్యాలు కలుగుతాయి. తెల్లని వస్త్రం పరిచి దానిపై ధాన్యము పోసి అమ్మవారిని ప్రతిష్ఠించి చామంతి పూలతో పూజ చేస్తే మంచిది. అలాగే గులాబీ, తామర పువ్వు, మల్లెలు, సన్నజాజులతో పూజించవచ్చు. అమ్మవారికి ఇష్టమైన తెలుపు లేదా ఎరుపు వస్త్రాలు ధరించి అష్టోత్తరం చదివి తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తే సంపదలు చేకూరుతాయి. శుక్రవారం ఆవునేతితో దీపం పెడితే సకల ఐశ్వర్యకారకం. ఆ శుక్రవారం రోజు ఇంటి ప్రధాన ద్వారానికి ఉన్న గడపను శుభ్రంగా కడిగి పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి గడపకు ఇరువైపులా పువ్వులు పెట్టాలి. ఇంటిని శుభ్రపరుచుకుంటూ నిత్యం ధూపదీప నైవేద్యాలతో lakshmidevi ని పూజిస్తే ఆ ఇల్లు సిరి సంపదలతో కళకళలాడుతుంది. ఇంట్లో బీరువా ఎప్పుడూ ఖాళీ ఉంచకూడదు. కుబేర యంత్రం, శ్రీచక్రం యంత్రం లాంటివి ఉంచాలి. ఇలా ఉంచితే లక్ష్మీ కటాక్ష సిద్ధి కలుగుతుంది. ఉత్తరం గోడకు అణిచి దక్షిణం చూస్తూ ఉండాలి. బీరువా తలుపు పైన lakshmidevi ఏనుగులతో పూర్ణ కలశాలతో అభిషేకం చేస్తూ ఉన్నట్టు వంటి ఫోటో అంటించుకోవాలి. కుబేరతత్వం కలిగినటువంటి బొమ్మ దొరికితే బీరువా వెనకాల ఉత్తర గోడకు అంటించాలి. బీరువా పైన ఏమీ పెట్టకూడదు. సుగంధ ద్రవ్యాలు ఎప్పుడు బీరువా పైన పెట్టకూడదు. బీరువా లోపల పెట్టాలి. ఎవరికైనా డబ్బులు ఇచ్చేటప్పుడు ఆనందంగా ఇవ్వాలి. బీరువాలో పవిత్రమైనవి, మంగళకరమైనవి ఉంచుకోవాలి. నల్ల పసుపు కొమ్ము ఉంచుకోవాలి. ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు ఆశీర్వదించి ఇచ్చిన అక్షంతలు ఒక గుడ్డలో కట్టి ఉంచుకోవాలి. విష్ణు సహస్రనామాలు, గోవిందనామాలు, lakshmidevi స్తోత్రం ఉంచాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ బటన్ను క్లిక్ చేసి మా కొత్త వీడియోల అప్డేట్స్ పొందండి.